Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ అప్డేట్తో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా వచ్చే 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితులు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుందాం. గత వీడియోలో చెప్పిన విధంగానే మనమైతే గత రాత్రి ముఖ్యంగా కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనం వర్షాలు చూడడం జరిగింది. ముఖ్యంగా ప్రకాశం జిల్లా, కడప జిల్లాతో పాటుగా బాపట్ల, గుంటూరు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా మనకి పల్నాడు, అదేవిధంగా ఉభయ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాలో అయితే మనకి విస్తారంగా భారీ వర్షాలు అనేవి పలు ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. మళ్ళీ మనకి ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణలో కూడా మనకి ప్రస్తుతం అయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. సో వర్షాలు రాత్రికాల సమయం వెళ్ళేసరికి కొన్ని ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుందండి. సో అదే విధంగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రస్తుతం మనకి తెలంగాణ వైపు కదులుతోంది. సో అల్పపీడన ప్రాంత ప్రభావంతో మరొక 48 గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి కూడా వీడియోలో మాట్లాడుకుంటాం కాబట్టి చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రస్తుతం మనకి ఛత్తీస్గఢ్, అదేవిధంగా తెలంగాణకు తూర్పు భాగాల్లో మనకి కేంద్రీకృతమై ఉంది. అంటే కరెక్ట్గా ఈ ప్రాంతంలో ఛత్తీస్గఢ్ అదేవిధంగా మనకి ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. అంటే ఆ పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం కేంద్రీకృతమై ఉన్నందున మనకి బంగాళాఖాతం నుంచి వస్తున్న తేమ శాతం భారీ ఎత్తున మనకి కోస్తాంధ్ర జిల్లాల వైపు దూసుకొస్తుంది. ఈ తేమ శాతం భారీగా దూసుకొస్తుండడంతో మనకి రాత్రికాల సమయం అదేవిధంగా తెల్లవారుజాము సమయంలో మనకి ఎక్కువగా కోస్తా జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా సాయంకాల సమయంలో మనకి రాయలసీమతో పాటుగా తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 2 రోజుల వ్యవధిలో మనకి పలు ప్రాంతాల్లో అయితే కనిపిస్తుందండి. సో ఇదంటే ప్రస్తుతం మనకి ఉపగ్రహ చిత్రం ద్వారా చూసుకుంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో మనకి ఎక్కువ ప్రాంతాలు ఆకాశం మేఘావృతమై ఉంటూ తెలంగాణలో కొన్ని ప్రాంతాలు అయితే ఉరుములు మెరుపులతో వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. వీడియో తీస్తున్న సమయం వచ్చేసి మనకి 25వ తేదీ సాయంకాల సమయం అవుతుందండి. ప్రజెంట్ మనకు 4 గంటలు. సో మనకి రానున్న 24 గంటల వర్షపాతం అంటే ఇప్పుడు మొదలుకొని రేపు మధ్యాహ్న కాలం, రేపు సాయంకాల సమయం వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకుందాం. రానున్న 24 గంటల వర్షపాతం ఒకసారి మనం చూసుకుంటే రానున్న 24 గంటల వర్షపాతంలో మనకి ఎక్కువగా వర్షాలు వచ్చేసి కోస్తా జిల్లాలో నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ నేను మార్క్ చేసిన ఈ ప్రాంతం చూసారా, అంటే ఈ కోస్తా భాగాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం శ్రీకాకుళం జిల్లాతో పాటుగా మనకి అనకాపల్లి జిల్లా, దాంతోపాటుగా కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లాతో పాటుగా ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్తో పాటుగా మనకి కృష్ణా, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో అంటే ఈ శ్రీకాకుళం నుంచి అప్ టు గుంటూరు, బాపట్ల, ప్రకాశం బెల్ట్ వరకు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు కొన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని ఎక్కువ ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మనకి భారీ వర్షాలు అయితే శ్రీకాకుళం, విజయనగరంతో పాటుగా విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా కాకినాడ, ఏలూరు, దాంతోపాటుగా ఎన్టీఆర్, ప్రకాశం, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యవధి. ముఖ్యంగా ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో మనకి వర్షాలు అయితే నమోదే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు నైట్ లోపు మనకి కొన్ని రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లా, సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాతో పాటుగా మనకి అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఇప్పటి నుంచి ఈరోజు నైట్ వరకు, అంటే ఇప్పుడు సాయంకాల సమయం అవుతుంది, నైట్ లోపు కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఈ జిల్లాల్లో కనిపిస్తుందండి. కానీ ఎక్కువ మోతాదు వర్షాలను కోస్తాంధ్రలో మనకి ఫోకస్ చేసే అవకాశం అయితే రానున్న 24 గంటలు, ముఖ్యంగా ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు అయితే కోస్తా జిల్లాలో 100% వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో ప్రస్తుతం మనకి కొన్ని ఉత్తర భాగాలు, కొన్ని మధ్య భాగాలు, కొన్ని తూర్పు భాగాలు అయితే వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 24 గంటల వ్యవధిలో మనకి ఉత్తర తెలంగాణ అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, నిర్మల్ జిల్లాతో పాటుగా కరీంనగర్, వరంగల్, ఖమ్మం, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ములుగు, పెద్దపల్లి, రామగుండం, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, జనగామ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో మనకి రానున్న 24 గంటల వ్యవధిలో అయితే మనకి కనిపిస్తోందండి. ఇదంటే ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రానున్న 24 గంటల్లో వర్షాలు అయితే మనకి తెలంగాణ కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి నమోదయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా గత 24 గంటల్లో వర్షపాతం వివరాలు చూసుకుందాం. అంటే ఎంత మొత్తంలో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిశాయి అనేది ఒక్కసారి చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రీన్ కలరు అదేవిధంగా రెడ్ కలర్ చూసుకుంటే మనకి అధికంగా ప్రకాశం జిల్లాతో పాటుగా బాపట్ల జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, విజయవాడతో పాటుగా మనకి కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఏలూరు, అదేవిధంగా మనకి కాకినాడ జిల్లా, అనకాపల్లి జిల్లాతో పాటుగా మనకి కాస్త అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా కడప జిల్లాలో అధికంగా వర్షాలు అయితే మనకి గత 24 గంటల్లో మనకి నమోదైన పరిస్థితి ప్రస్తుతం ఈ మ్యాప్ ద్వారా కనిపిస్తోందండి. గత 24 గంటల్లో వర్షపాతం వివరాలు అత్యధికంగా మనకి అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లాలో 138 మిల్లీమీటర్లు అంటే 13 సెంటీమీటర్ల పైబడి వర్షం అయితే నమోదైంది. పల్నాడు, బాపట్ల, అదేవిధంగా ప్రకాశం జిల్లా, కడప జిల్లాలో కూడా 100 మిల్లీమీటర్ల పైగా వర్షాలు అయితే మనకి నమోదైన పరిస్థితి అయితే గత 24 గంటల్లో మనం చూసామండి. ఇకపోతే రానున్న 3 రోజుల వాతావరణం అంటే ఈరోజు 25 అంటే 27వ తారీఖు నైట్ వరకు, అంటే ఇప్పుడు 25, 26, 27 తారీఖుల వరకు కూడా మనకి కోస్తాంధ్ర, తెలంగాణలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాల్లో అంతంత మాత్రం అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశం అయితే మనకి రానున్న 3 రోజుల వ్యవధిలో కనిపిస్తోందండి. అయితే రానున్న 3 రోజుల వ్యవధిలో వర్షాలు తీసుకుంటే మనకి శ్రీకాకుళం నుంచి అప్ టు విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి అప్ టు మనకు ఉభయ గోదావరి, కాకినాడ, ఏలూరు, అదేవిధంగా ఎన్టీఆర్, విజయవాడ, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, పశ్చిమ తెలంగాణ జిల్లాలు అంటే జగిత్యాల, నిజామాబాద్, నిర్మల్ జిల్లా, అదేవిధంగా ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాతో పాటుగా మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్ జిల్లాతో పాటుగా ఖమ్మం, సూర్యాపేట, జనగామ, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, సంగారెడ్డి, వికారాబాద్తో పాటుగా గద్వాల్, నారాయణపేట, మహబూబ్ నగర్ జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల 3 రోజుల వ్యవధిలో మనకు కనిపిస్తుంది. ఎక్కువ శాతం మనకి వర్షాలు వచ్చి సాయంకాల సమయంతో పాటుగా రాత్రికాల సమయాల్లోనే మనకు నమోదే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తోందండి. ఇంకా మిగతా జిల్లాలు అంటే రాయలసీమ జిల్లాలోని కడప, కర్నూలు, అదేవిధంగా నంద్యాల, అనంతపురం, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాలు, నెల్లూరు జిల్లాల్లో కూడా మనకి చాలా తక్కువగా అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే అడపాదడపా వర్షాలు అనేది పరిమితమయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రాగల 3 రోజుల్లో మనకి ఈ యొక్క అల్పపీడనం తెలంగాణ మీదుగా మహారాష్ట్ర వైపు కదులుతుంది. సో దాని ప్రభావంతో అయితే వర్షాలు అయితే మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువ శాతం వర్షాలు అయితే మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా కోస్తా దగ్గరగా ఉండే భాగాల్లో తెల్లవారుజాము సమయంలో కూడా కొన్ని ప్రాంతాలు అయితే వర్షాలు చూసే అవకాశం అయితే రాగల 3 రోజుల్లో మనకి కనిపిస్తుందండి. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లా అడపదడప వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా మనము అక్టోబర్ మొదటి వారం, ముఖ్యంగా సెప్టెంబర్ 28, 29 తర్వాత మనకు ఒక కొత్త ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే శ్రీలంక పరిసర ప్రాంతాలు ఏర్పడనుంది. దాని ప్రభావంతో రాయలసీమ జిల్లాలో సెప్టెంబర్ 29 తర్వాత మనకి వర్షాల యొక్క జోరు పెరిగే అవకాశం ఉంది. అక్టోబర్ మొదటి వారం కూడా రాయలసీమ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. దాని గురించి నేను తదుపరి వీడియోలో అయితే అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే కోస్తాంధ్రలో మరొక 48 గంటల పాటు వర్షాలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని. Thanks for watching అండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్ మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్.